భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం.
ఆశ్చర్యవత్ పశ్యతి కచ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తదైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వా శేనం వేద న చైవ కచ్చిత్.
కొందరు ఆత్మను అద్భుతమైన దానిగా గాంచుదురు, కొందరు దానిని అద్భుతమైన దానిగా వర్ణింతురు, మరికొందరు దానిని అద్భుతమైనదిగా విందురు, ఇంకొందరు వినిన పిమ్మటను దానిని గూర్చి ఏమాత్రము గ్రహింపకుందురు. అధిక పరిమాణ దేహము గల జంతువునందును మరియు విస్తృతమైన మర్రి వృక్షపు ఆకారమునందే కాకుండా ఒక అంగుళ మాత్ర ప్రదేశమును కూడా కోట్లాది సంఖ్యలో ఇమిడియుండు సూక్ష్మ జీవుల యందును ఆత్మ కలదనెడు యథార్థ విషయము ఎంతో అద్భుతమైనది. అల్పజ్ఞులు మరియు శ్రద్ధారహితులను ఇట్టి ఆత్మ యొక్క అద్భుతములను గ్రహింపకున్నారు. విశ్వమునందు తొలి జీవి అయిన బ్రహ్మదేవునికి కూడా జ్ఞానమును ప్రసాదించిన పరమ ప్రామాణికుడు పరమాచార్యుడైన శ్రీకృష్ణ భగవానుడే స్వయముగా ఉపదేశించినను వారు ఆ విషయమును గ్రహింపజాలరు. కేవలము భౌతిక భావననే కలిగియుండుట వలన ఎట్లు అణుపరిమాణ ఆత్మ అతి పెద్దదిగా మరియు అంత చిన్నదిగా కాగలుగుచున్నదో ఈ యుగపు జనులు ఊహింపజాలరు. కనుకనే వారు ఆత్మను నిర్మాణరీత్యా లేదా వర్ణనరీత్యా అద్భుతమైనదిగా భావించుదురు. భౌతిక శక్తిచే మోహితులైన జనులు ఇంద్రియభోగ విషయములందే అధికముగా మునిగియుందురు. ఆత్మానుభూతిని పొందకున్నచో జీవన సంఘర్షణలు కర్మలన్నీయును అంత్యమును ఓటమినే కలగజేయుననుట వాస్తవమైనను వారు దాని కొరకై సమయమును కేటాయింపరు. ప్రతి ఒక్కరూ ఆత్మను గూర్చి తెలుసుకొని తద్వారా భౌతిక క్లేశములకు పరిష్కారము కనుగొనవలెనను ఆలోచనయే వారికి కలగదు. ఆత్మను గూర్చి వినగోరిన కొందరు సత్సాంగత్యమును ప్రవచనములను వినుచుందురు. కానీ కొన్ని మార్లు అజ్ఞానము కొద్దీ వారు ఆత్మ మరియు పరమాత్మలిరువురును ఒక్కటేననియు వారిరువురి నడుమ పరిమాణమునందు కూడా భేదము లేదని భావించి తప్పు మార్గమును పట్టుచుందురు. ఆత్మ మరియు పరమాత్మల నిజస్థితిని, వారి కర్మలను, వారి నడుమగల సంబంధమును, వారికి సంబంధించిన సూక్ష్మ స్థూల వివరములను సంపూర్ణముగా అవగాహన చేసుకొనగల మానవుడు అరుదు.
ఇది ఇట్లుండగా ఆత్మజ్ఞానము నుండి సంపూర్ణ లాభమును పొంది ఆత్మ యొక్క స్థితిని వివిధ కోణముల ద్వారా వివరింపగలిగిన మహాత్ముడు మరింత మిక్కిలి అరుదు. కానీ ఏదో ఒక విధముగా ఈ ఆత్మానుభూతిని గూర్చిన విషయమును మానవుడు అవగతము చేసుకొనినచో జీవితము పరిపూర్ణము కాగలదు. ఇతర సిద్ధాంతములచే మార్గము తప్పకుండా పరమ ప్రామాణికుడైన శ్రీకృష్ణ భగవానుడు పలికిన గీతావాక్యములను యథాతథముగా అంగీకరించుటయే ఆత్మను గూర్చిన అవగాహనకు గల అత్యంత సరళమైన మార్గము. కానీ శ్రీకృష్ణ భగవానుని దేవాది దేవునిగా అంగీకరించుటకు ముందు మానవుడు ఈ జన్మయందు గాని లేదా పూర్వజన్మల యందు గాని అధికమైన తపస్సు మరియు త్యాగమును చేసి ఉండవలెను. శుద్ధ భక్తుని అవ్యాజ కృపచేతనే శ్రీకృష్ణుడు యథాతథముగా అవగతమగును. దానికి మరి ఒక మార్గము లేదు.
मेरे तन मन में।